మాదాపూర్ సున్నం చెరువు నీరు తీవ్రంగా కలుషితమయ్యాయని హైడ్రా గుర్తించింది. ఈ చెరువు నీటిని వినియోగించొద్దని తెలిపింది. సున్నం చెరువు నీటిలో పన్నెండు రెట్లు అధికంగా సీసం ఉన్నట్లు గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ను అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, సున్నం చెరువు నీటిలో హైడ్రా గుర్తించిన ఆందోళనకర అంశాలేంటి?
హైదరాబాద్ మహానగరంలో ఆరు చెరువుల పునరుజ్జీవనం కోసం కృషి చేస్తున్నటువంటి హైడ్రా మొదటి దశలో భాగంగా మాదాపూర్ సున్నం చెరువుకు సంబంధించినటువంటి పునర్జీవ కార్యక్రమాలు చేపట్టింది. మొత్తం ముప్పై రెండు ఎకరాల చెరువుకు మళ్లీ పునః ప్రాణం పోసేందుకు కృషి చేస్తున్నటువంటి హైడ్రా అక్కడి భూగర్భ జలాలపైన దృష్టి సారించింది. అందులో భాగంగా ఆ కాలుష్య నియంత్రణ మండలి చేత అక్కడ ఉన్నటువంటి నీటి నమూనాలను పరిశీలించగా విస్తుపోయే విషయాలు వెల్లడించడం జరిగింది. అక్కడ మాదాపూర్ సున్నం చెరువు పరిసరాలు ఉన్నటువంటి భూగర్భ జలాలు మొత్తం కూడా అత్యంత ప్రమాదకరంగా మారినట్లు హైడ్రా వెల్లడించింది. చెరువు సమీపంలో బోరు బావులు తవ్వి ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నటువంటి నీటిని పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, హాస్టల్ విద్యార్థులు ఎవరు వినియోగించవద్దని కూడా హైడ్రా హెచ్చరించింది. సున్నం చెరువు పునరుజ్జీవనంలో భాగంగా మొత్తం దీని మీద అధ్యయనం చేస్తున్నటువంటి హైడ్రాకు ఈ విషయాలు వెలుగులోకి రావడం, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నీటి వ్యాపారులు కొన్నేళ్లుగా బోరు బావులు తవ్వి ఆ నీటిని అక్కడ ఉన్నటువంటి కాలనీలకు, అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలకు, వ్యాపారులకు, అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ కూడా సరఫరా చేస్తుంది. అయితే ఆ నీటిని నమూనాలను విశ్లేషించగా దాదాపు అందులో ఉన్నటువంటి భారలోహాలు సీసం, కాడ్మియం, నికెల్ లాంటి భారలోహాలు మోతాదుగా అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం ఉండాల్సిన మోతాదు కంటే రెండు మూడింతలు, కొన్ని చోట్ల పన్నెండు రెట్లు అధికంగా ఉన్నట్లుగా కూడా పీసీబీ గుర్తించింది. అవి చాలా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, ఆ నీటిని సేవిస్తున్నటువంటి విద్యార్థులకు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు, హోటళ్లకు చాలా ప్రమాదకరంగా ఉన్నట్టుగా గుర్తించినటువంటి హైడ్రా ప్రజలను అవగాహన కల్పించడంలో భాగంగా ఈ విషయాలన్నీ కూడా బయటకు వెల్లడించడం జరిగింది. స్థానిక ప్రజలు కావచ్చు, హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులంతా కూడా సున్నం చెరువు నుంచి వచ్చేటువంటి ట్యాంకర్ల నీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించవద్దని కూడా సూచించడం జరిగింది. దానివల్ల అనేక ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆ కిడ్నీ సంబంధిత వ్యాధులు కావచ్చు, యవ్వన దశలోనే రక్తహీనత, జ్ఞాపకశక్తి తగ్గిపోవడం లాంటి ఈ భారలోహాలు ఏవైతే ఉన్నాయో ఆ మోతాదుకు మించి ఉండడం వల్ల తీవ్ర అనారోగ్య సమ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా ఆ వైద్యులు వెల్లడించినట్లు హైడ్రా పేర్కొనడం జరిగింది. అయితే ఇవి వేడి చేసి మరగబెట్టి వినియోగించినప్పటికీ అందులో ఉన్నటువంటి భారలోహాలు పూర్తిగా కరగకపోవడం వల్ల ఇంకా ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ఆ సున్నం చెరువుకు సంబంధించినటువంటి చుట్టుపక్కల వాటర్ ఉపరితలంలో ఉన్నటువంటి నీరు కావచ్చు, భూగర్భ జలాలు బోరు బావుల ద్వారా వచ్చేటువంటి నీరును కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఉపయోగించవద్దని కూడా హైడ్రా సూచించింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మరిన్ని ఆ పరీక్షలు నమూనాలను సేకరించి విశ్లేషిస్తున్నట్లుగా కూడా హైడ్రా పేర్కొంది.
ధన్యవాదాలు సతీష్.